మంగళగిరి నుండి హైదరాబాద్ వెళ్లేందుకు రెండు ఏసీ సర్వీసులను ప్రారంభించినట్లుగా డిపో మేనేజర్ పిచ్చయ్య తెలిపారు.
మంగళగిరి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు సిటీ కేబుల్ ద్వారా తెలియజేయనున్నది ఏమనగా, జూన్ ఒకటవ తారీఖు నుండి ఏపీఎస్ఆర్టీసీ మంగళగిరి డిపో ద్వారా ప్రతి బస్సులోనూ ప్రతి వ్యక్తి కూడా ఎవరైనా కానీ తన పార్సిల్ బుక్ చేసుకోవాలనుకుంటే రెండు వందల యాభై గ్రాముల బరువు గల కొరియర్ కానీ, ఐదు కేజీల బరువు గల పార్సిల్ కానీ బస్సులో బుక్ చేసుకొని వారు కోరుకున్న ప్రాంతానికి వారి యొక్క వస్తువులను డెలివరీ చేసుకొనవచ్చును. డెలివరీ చేసుకునే వ్యక్తి మరియు బుక్ చేసే వ్యక్తి వారి యొక్క ఫోన్ నెంబర్లు కండక్టర్ గారు వారు చెప్పి ఫీడ్ చేసుకొని వాటి ద్వారా ఆ పార్సిల్ తీసుకున్న టైంలో కనుక ఆ తీసుకున్న వ్యక్తి కనుక ఓటీపీ ఇచ్చిన చెప్పి ఉన్నట్టయితే వాళ్ళ పార్సిల్ డెలివరీ ఇవ్వబడుతుంది. కాబట్టి జిల్లాల నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ కూడా కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే వారి వారి పార్సిళ్లను క్షేమంగా సురక్షితంగా అందించబడుతుంది. కాబట్టి ఏపీఎస్ఆర్టీసీ మంగళగిరి ప్రయాణికులందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ప్రతిరోజు మంగళగిరి డిపో నుంచి హైదరాబాద్కు నైటు పదిన్నరకు ఒక అమరావతి సర్వీస్ వస్తుంది మరియు పదకొండు బావుకు ఒక ఇందిరా సర్వీస్ ఉంటుంది. కాబట్టి మంగళగిరి ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకొని హైదరాబాద్కు ప్రయాణం చేయవచ్చును. ఈ సర్వీస్ బీహెచ్ఎల్ వరకు వెళ్తున్నాయి.